భూ సమస్యల మీద పోరాటం చేసి మాకు హక్కులు కావాలి, సంపూర్ణమైన అధికారం కావాలని పోరాటం చేసిన వ్యక్తి, బ్రిటిష్ రాని పోవాలి, మన రాజ్యం స్థాపించబడాలని నినాదించిన వ్యక్తి బిర్సా ముండా. కాబట్టి బ్రిటిష్ వారితో విరోచితంగా పోరాటం చేసి మరి అతి తక్కువ వయసులోనే ప్రాణాలు పోగొట్టి భారతదేశంలోనే ఈరోజు ప్రధానమంత్రి కూడా నివాళులర్పించే వ్యక్తిగా ఈరోజు మన ముందు ఘనంగా నివాళులర్పించిన వ్యక్తి బిర్సా ముండా. వాళ్ళలాగానే అదే స్ఫూర్తితోటి రామ్జీ గోండ్ కావచ్చు, దాని తర్వాత కుమ్రం భీం కావచ్చు, సేమ్ బిర్సా ముండా పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళందరూ కూడా పోరాటం చేయడం జరిగింది. ఈరోజు మీరు బిర్సా ముండా యొక్క హక్కుని మీరు ఒక ప్లకార్డులో ప్రదర్శిస్తున్నారు తప్ప దాన్ని నేను నిరసనగా స్వీకరించడం లేదు. మీరేవైతే పేస గ్రామ సభ మీద, టైగర్ జోన్ పేరు మీద, భూమి హక్కు మీద మీరు ఏదైతే చూపెడుతున్నారో, ఇది ఆ రోజుల్లో బిర్సా ముండా యొక్క నినాదాలు, కుమ్రం భీం యొక్క నినాదాలు, రామ్జీ గోండ్ యొక్క నినాదాలు. వారి యొక్క నినాదాన్ని మీరందరూ కూడా కనువిప్పు అయ్యే విధంగా ఈ యొక్క హక్కు మాకు ఉందని ఒక ప్రదర్శన రూపంలో మీరు ప్రదర్శించారు. తప్పకుండా దానికి అనుగుణంగా టైగర్ జోనే కావచ్చు, ఇంకే జోనే కావచ్చు, ROFL యాక్ట్ ప్రకారం తప్పకుండా అక్కడ ఉన్న ఆదివాసులకి సంపూర్ణమైన హక్కులు కలిగించబడతాయి. టైగర్ జోన్ కూడా గ్రామ సభ పెట్టాలి, పెట్టి వాళ్ళకి కావాల్సిన వసతులను కూడా ఏర్పాటు చేయాలి. అది అంగన్వాడీ కావచ్చు, బడే కావచ్చు, కరెంటే కావచ్చు, గుడే కావచ్చు, లేకపోతే వెళ్ళడానికి దారే కావచ్చు, వీటన్నిటి మీద కూడా సంపూర్ణమైన హక్కు ఉంది, అది చట్టంలో రాయబడింది. కానీ దాని అంతా కూడా పక్కన పెట్టేసి ఇది రిజర్వ్ టైగర్ జోన్ అని, రోడ్డు వేయరాదని అనేక రకాల ఇబ్బందులు పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు మిద్దెచింతలో కరెంట్ లేదు, ధర్మాజీపేటలో కరెంట్ లేదు, చాకిరేవులో కరెంట్ లేదు. సరే, కరెంట్ లేవు, మరి ఆ గ్రామాన్ని రీహాబిలిటేషన్ చేస్తున్నామా? చేస్తలేము. వాళ్ళకు సరే డెవలప్మెంట్ చేస్తున్నామా? చేస్తలేము.
కాబట్టి అటవీతో ఉన్న సమస్య మరి విఠలరావు గారు చాలా రోజుల నుంచి, నేను కూడా పేసా కోఆర్డినేట్ చేసేటప్పుడు దానికి ప్రాధాన్యత గ్రామ సభ చేయడం. కానీ ఈరోజు గ్రామ సభ గురించి ఇష్టమైనట్టు ఎక్కడ పడితే అక్కడ మన వాళ్ళు మాట్లాడతారు. దాని ప్రాధాన్యత గురించి తెలియని వాళ్ళు దాన్ని వేరే రకంగా మలచడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, గ్రామ సభ అంటే గ్రామానికి సంబంధించిన అభివృద్ధి మీద గ్రామ సభ తీర్మానాలు పెడతాం తప్ప వేరే అంశాల మీద కాదు. మా గ్రామానికి ఏం కావాలి, రోడ్డు కావాలా, నీరు కావాలా, ఇల్లు కావాలా, ఇంకేం కావాలనేది స్పష్టమైన తీర్మానాలు చేయడానికి గ్రామ సభ. కాబట్టి ఆ యొక్క గ్రామ సభ యొక్క అర్థాన్ని నానార్థాలుగా తీసుకెళ్లి వేరే రకంగా పీస్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేసేదానికంటే మీరు ఈ గ్రామ సభ ద్వారా ఆల్రెడీ క్షేత్రస్థాయిలో కమిటీలు ఉన్నాయి. కమిటీల అప్రూవల్ తర్వాత సబ్ డివిజన్కి వస్తుంది, సబ్ డివిజన్ తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఆ వచ్చిన తర్వాత అనుమతులు అనేవి చట్టం ప్రకారం తప్పకుండా అనుమతి ఇవ్వాల్సిందే, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి మీకు సంబంధించిన కమ్యూనిటీ రైట్స్ నేనే చాలా సందర్భాల్లో నేను చెప్తా వచ్చా, వసుంధరరావు గారు కావచ్చు, తనకు కావచ్చు, ఎక్కడైతే మన గుడులు, ఎక్కడైతే మన ప్రాముఖ్యమైన స్థలాలు, ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో వాటన్నిటి కూడా గ్రామ సభలు పెట్టాలి, వాటి మీద తీర్మానం చేయాలి, సామూహికంగా కల్పించాలని. అదేవిధంగా జంగుబాయి కావచ్చు, పులికాచ కావచ్చు, ఇంకా మిగతా ఎక్కడెక్కడైతే ఇక్కడ కేరీ కావచ్చు, ఎక్కడెక్కడైతే మన దేవుళ్ళు ఉన్నారో అక్కడ అన్నిటి కూడా దాంతో పాటు కమ్యూనిటీ రైట్స్ కింద ఈరోజు మన కొలాంలు కావచ్చు, మిగతా తెగలు కావచ్చు, బాంబూ ప్లాంటేషన్ల కోసం, వాళ్ళ బతుకుదెరువు కోసం దాన్ని కూడా కమ్యూనిటీ మనకు సిఆర్ కింద ఇవ్వచ్చు. సరే, టైగర్ జోన్ అంటారు, ఉన్నటువంటి ఆవులు ఎక్కడ మేయాలి? మేయాలంటే కంపల్సరీ అడవి లేనిది మనం ఏం చేయలేం. దాన్ని కూడా కమ్యూనిటీ రైట్స్ కింద ఒక ఏరియాని మనకు అలాట్ చేసుకొని ఆ రకంగా కూడా మనకు హక్కు కల్పించే ఆస్కారం ఉంది. కాబట్టి భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా మీరు ఏదైతే ప్లకార్డుల ద్వారా మీ యొక్క నినాదాన్ని అందరికీ కనిపింపయ్యేటట్టు ఏదైతే చేస్తారో తప్పకుండా ఆ నినాదం కోసం నేను కూడా మీతో పాటు చేతులు కలుపుతా. తప్పకుండా వారి యొక్క నినాదాలు భవిష్యత్ తరాలకు అందాలి. కుమ్రం భీమైనా, బిర్సా ముండైనా, రామ్జీ గోండైనా వారి యొక్క నినాదాన్ని భవిష్యత్ తరాలకు అందించాలి. నిస్వార్థంగా ఆ యొక్క స్ఫూర్తిని మిగతా వాళ్ళకి అందించేటట్టు చేయాలి. దాంట్లో మనందరి భాగస్వాములు ఉండాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి వాస్తవంగా నాకు ఉదయమే మీరు ఆహ్వానించారు. మీరు ఆహ్వానించిన టైంకి నేను టైం ఇచ్చా, కానీ అప్పటికి మీరు రాలే. రాకపోవడంతో మిగతా కార్యక్రమాల వల్ల మీ దగ్గర రావడం ఆలస్యమైంది. ఏదేమైనా సరే కమ్యూనిటీ రైట్స్ అనేటి హక్కు, ఈరోజు చట్టాన్ని మనం తప్పకుండా అమలు చేయాల్సిందే. అమలు చేసేటట్టు అధికారులు మనం అడగాల్సిందే. తప్పకుండా ఆ రకంగా నేను కూడా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా చాలా రిమోట్ ఏరియా నుంచి, మన రిమోట్ నుంచి వచ్చారు, మిగతా ప్రాంతాల నుంచి వచ్చారు, సూర్యాపేట కావచ్చు, మిగతా గ్రామాల నుంచి కూడా చాలా మంది వచ్చారు. చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఎన్ని ఇబ్బందులైనా మీకు వాయిపేట వరకు ఏ రకంగా మనం మీరు మాట్లాడి, కలెక్టర్ గారితో, డిఎఫ్ఓ గారితో మాట్లాడి మరి రోడ్డు వేయించడం అనేది జరిగింది. సరే, అది ఇంకా బీటీ రోడ్ కావాలి, బీటీ రోడ్ అయ్యేటట్టు మనం ప్రయత్నం చేద్దాం. అందుకే ఇంతకుముందు మీటింగ్ జరిగినప్పుడు కూడా నేను అధికారులకు చెప్పిన, మనం ఒక ఏరియా ఉందంటే దానికి రోడ్ ఇవ్వలే కాకపోతే రేపైనా మనం అనుమతులు తీసుకోవాల్సిందే. కాబట్టి ముందస్తుగానే జాయింట్ సర్వేలు చేపట్టి రోడ్లన్నీ కూడా ప్రాసెస్లో పెట్టమని ఈ రోజే నేను అధికారులకు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి నా ఏరియాలో ఎక్కడెక్కడైతే సరే సంవత్సరమా, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఒక ప్రాసెస్లో, ఫైల్ ప్రాసెస్లో ఉంటే దానికి మనం అనుమతులు తొందరగా తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఏం చేస్తారు, మేమంతా డబ్బులు శాంక్షన్ చేసిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళని పిలిపించుకొని ఇప్పుడు సర్వే చేద్దామని స్టార్ట్ చేస్తారు. టెంకాయ తీరా టెంకాయ కొట్టంగా ఫారెస్ట్ వాళ్ళు అయితే అడ్డుకుంటారు. అలాంటి పరిస్థితులు చాలానే ఉన్నాయి. ఆ విషయం నేను నిన్నే కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, ఈ రోజు కూడా అధికారులందరూ కూడా సూచన చేసిన. కాబట్టి మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం. ఈ రోజు ఒక మంచి అవకాశం ఇచ్చారు నాకు. ఆ సమస్య ఎట్లా పరిష్కారం చేయాలో నాకు కూడా బాగా తెలుసు. ఈ గ్రామ సభనే కావచ్చు, ఈ చట్టాలు కావచ్చు, వీటన్నిటి గురించి నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా వీటి మీద యూనిట్ వైజ్ దీన్ని పక్కదారి పట్టించకండి. మనం ఏదైతే కావాలో దాన్ని అడగడానికి మన వంతుగా మనం ప్రయత్నం చేద్దాం, దాన్ని సాధిద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం. ధన్యవాదాలు.